ఒక అడవిలో చీకు అనే దుప్పి ఉండేవాడు. ఈ అడవిలో అతని కంటే బలవంతుడు లేడని అనుకునేవాడు. అతడు అన్నిటినీ శక్తితో పరిష్కరించాలనుకునేవాడు. ఒక రాత్రి భారీగా వర్షం కురుస్తుంది. గాలి దుమ్ములతో చెట్లు పక్కకి పడిపోతున్నాయి. ఆ వర్షపు ధాటికి ఒక పాత చెట్టు కూలిపోయి నీటి ప్రవాహాన్ని ఆపివేసింది. అడవికి నీరు రావడం ఆగిపోయింది. అప్పుడు అక్కడున్న చెట్టు వద్దకు అన్ని జంతువులు వచ్చాయి. అక్కడున్న జంతువులతో చీకు ఇలా అంటుంది.
ఇది చిన్న విషయం! నేను నా కొమ్ములతో చెట్టుని తీసేస్తా.
అతడు చెట్టును ఎత్తడానికి ప్రయత్నించాడు. కానీ అది చాలా భారీగా ఉంది. కోపంతో చీకు చెట్టును కొట్టే ప్రయత్నం చేశాడు. కానీ ఫలితం లేకుండా పోయింది. అప్పుడు చిలక చీకుని ఆపి ఇలా అంటుంది.
చీకు బలం కాదు, బుద్ధి కూడా అవసరం. మనం కలిసి పనిచేస్తే పరిష్కారం సులభం.
అప్పుడు చీకు చిలకతో ఇలా అన్నాడు.
ఒక చిన్న పక్షి నాకు నేర్పిస్తుందా?
చిలకమ్మ తన మిత్ర పక్షులతో చెట్టుపై చిన్న గాయాలు చేయడం మొదలుపెట్టింది. అందరూ కలిసి చెట్టుని నెమ్మదిగా తొలగించారు. 3 రోజుల్లో నీటి మార్గం తిరిగి బాగుపడింది. ఈ సంఘటనను చూసి చీకు సమూహ బలమే నిజమైన శక్తి అని అర్థం చేసుకుంది. ఆ రోజు నుంచి చీకు అందరికీ సహాయం చేయడం నేర్చుకున్నాడు. ఈ కథ నుండి మనం ఏమి నేర్చుకున్నామంటే, బలం కన్నా బుద్ధి గొప్పది. సంఘబలం మహా ఆయుధం.